శుభోదయం. ద్వాదశ రాసుల వారికి ఈరోజు తేదీ 26 డిసెంబర్ 2024, గురువారం రోజు దిన ఫలాలు. మొదట మేష రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. వీరు కుటుంబంలో శుభకార్యాలకు హాజరవుతారు. ఆర్థికాభివృద్ధి ఉంటుంది. ఆస్తి వివాదాల నుంచి బయటపడతారు. శ్రమ ఫలిస్తుంది. కొత్త పనులకు శ్రీకారం. వృత్తి వ్యాపారాలలో ఎదురులేని పరిస్థితి ఉంటుంది. వృషభరాశి వారికి మిత్రులతో సఖ్యత కలుగుతుంది. ఇంటాబయట అనుకూలంగా ఉంటుంది. పరిచయాలు పెరుగుతాయి. శ్రమ ఫలిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాలలో అనుకూలం. మిథునరాశి వారికి వ్యవహారాలలో ఆటంకాలు ఏర్పడతాయి. దూరప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి. మిత్రులతో విరోధాలు. ఆరోగ్యం మందగిస్తుంది. వ్యాపార ఉద్యోగాలు నిరాశపరుస్తాయి. శ్రమాధిక్యం. కర్కాటక రాశి వారికి బంధువులతో వైరం ఏర్పడుతుంది. ఆకస్మిక ప్రయాణాలు. కుటుంబంలో ఒత్తిడులు. ఆలయాలు సందర్శిస్తారు. అనారోగ్యం. వృత్తి వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. ధనవ్యయం. సింహరాశి వారు కొత్త విషయాలు తేలుసుకుంటారు. ఆసక్తికర సమాచార అందుతుంది. విందు వినోదాల కార్యక్రమంలో పాల్గొంటారు. విద్యావకాశాలు దక్కుతాయి. వ్యాపార ఉద్యోగాలు సంతృప్తికరంగా ఉంటాయి. ఆధ్యాత్మిక చింతన. కన్యరాశి వారికి ఆర్థిక లావాదేవీలలో ఒడిదుడుకులు ఏర్పడతాయి. ప్రయాణాలు వాయిదా. పనులు నిదానంగా సాగుతాయి. శ్రమ పెరుగుతుంది. వ్యాపార ఉద్యోగాలలో అనుకోని మార్పులు. దైవదర్శనాలు. తులరాశి వారు ఈరోజు వివాదాల నుంచి బయటపడతారు. ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. వ్యవహారాలలో విజయం. ఆప్తుల సలహాలు పాటిస్తారు. వృత్తి వ్యాపారాలలో అనుకూలత. వృశ్చికరాశి వారికి వ్యవహారాలలో అవాంతరాలు ఏర్పడతాయి. ఆర్థిక ఇబ్బందులు. దూరప్రయాణాలు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఆరోగ్య సమస్యలు. సోదరులతో విభేదాలు. వృత్తి వ్యాపారాలు నిరాశాజనకంగా సాగుతాయి. ధనుస్సు రాశి వారికి మిత్రుల నుంచి ఆహ్వానాలు అందుతాయి. విందు వినోదాలు జరుపుకుంటారు. పనులు విజయవంతంగా సాగుతాయి. భూవివాదాలు పరిష్కరించుకుంటారు. వ్యాపార ఉద్యోగాలు ఆశాజనకంగా ఉంటాయి. మకర రాశివారికి ఇంటాబయట అనుకూలంగా ఉంటుంది. కొత్త వ్యక్తుల పరిచయాలు పెరుగుతాయి. శుభకార్యాలలో పాల్గొంటారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. వాహనయోగం. వృత్తి వ్యాపారాలు మరింత ఉత్సాహంగా సాగుతాయి. కుంభరాశి వారికి కుటుంబ వ్యవహారాలలో ఆటంకాలు. అనుకోని ధనవ్యయం. కుటుంబ సభ్యులతో విభేదాలు. ఆకస్మిక ప్రయాణాలు. వృత్తి వ్యాపారాలలో ఒడిదుడుకులు. నిరుద్యోగులకు గందరగోళం. ఇక మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉందో తెలుసుకుందాం. వీరికి ముఖ్యమైన వ్యవహారాలలో అవాంతరాలు ఎదురావుతాయి.
కుటుంబంలో చికాకులు, బంధువులతో అకారణ వైరం, అనారోగ్యం, వ్యాపార, ఉద్యోగాలు సాదాసీదాగా ఉంటాయి. దైవదర్శనాలు కొనసాగుతాయి. శుభమస్తు. సర్వేజనా సుఖినోభవంతు. ధన్యవాదములు.